వాళ్ళకి ఇంత కూడా జరగదు, జరగదు బాబు అసలు.
Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఈరోజైతే మన గణేష్ నిమజ్జనానికి అయితే బయలుదేరుతున్నాడు. ఇప్పుడు వచ్చేసి కుంకుమ బత్తాలు అండ్ ఆల్సో కొబ్బరికాయలు అయితే ప్రతి దేవుని దగ్గర మనం కొట్టవలసి వస్తుంది విలేజ్లో, అవి తీసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ట్రాక్టర్ మీదనే దేవుడు ఉండడం వల్ల మనం ఇవన్నీ తీస్తే తప్ప మన గణేషుడు అయితే నిమజ్జనానికి బయలుదేరే ఛాన్స్ ఉండదు. కాబట్టి మేమైతే ఇవన్నీ ఇప్పుడు తీయడం స్టార్ట్ చేసాము. క్లాతులు ప్లస్ ఈ పర్దాలు అండ్ ఇవి కర్రలు, అంటే టోటల్ బల్లాలతో సహా స్టేజ్తో సహా అన్నీ రిమూవ్ చేస్తే తప్ప దేవుడైతే అక్కడి నుంచి తీయడానికి పాసిబుల్ అయితే ఉండదు. వెహికల్ ఇప్పుడు డైరెక్ట్ ట్రాక్టర్కి ఇంజన్ వచ్చి తగిలియడం జరుగుతుంది. సో దాని తర్వాత లాక్కెళ్ళడమే. ఇంకా మేము ఈ ట్రాక్టరు, ఈ బల్లాలు, ఈ స్టేజ్ అంతా అరేంజ్ చేయడానికి మినిమం 3 డేస్ అయితే పట్టింది. కానీ తీయడం మాత్రం జస్ట్ ఒక 30 మినిట్స్లో అయితే అయిపోయే ఛాన్స్ అవుతుంది. ఆల్రెడీ చూస్తున్నారు కదా, జస్ట్ స్టార్ట్ అయ్యి 10 మినిట్స్ అవుతుంది. క్లాతులు ఆల్మోస్ట్ అయిపోయినాయి. బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అంతగానం కష్టపడి స్టే చేసిన తర్వాత తీయాలంటే, అండ్ ఆల్సో మన దేవుడైతే ఈరోజు వెళ్తున్నాడు కదా, కొంచెం ఫీలింగ్ సాడ్. బట్ చూద్దాం, తప్పదు కదా ఇంకా.
అంత దూరం బాక్స్ ఎక్కు, బాక్స్ పడదు అని పడదు.
ఏ ఇరుగ్గాలే బాక్స్
వద్దులే వద్దులే కానీ నువ్వు ఇక దాన్ని.
మొత్తం టోటల్ రిమూవల్.
రైట్, ఓకే. ఇగో ఈ లైట్ ఇప్పు, ఇగో ఈ లైట్ కట్ చేయి. కార్తీక్, ఈ లైట్ అనుకుంటా. తాడి చెట్టు ఎక్కేట దిగుతారా? అట్లా అట్లా పట్టుకో, గట్టిగా దారం, గట్టిగా పట్టుకో. నువ్వే తెచ్చింది.
ట్రాక్టర్లోనే సెటప్. ఇది కూడా అది కూడా. ఇప్పుడు ట్రాక్టర్ ఇంజన్ రావడం జరిగింది. దానికైతే మంచిగా వాష్ చేసిన తర్వాత టైర్లకి బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ కర్రలు తీసేసినామంటే, కర్రలు తీసేసి బల్లాలు కొంచెం సైడ్కి పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా వర్క్ అయితే ఫినిష్ అయిపోయినట్టే. ఈ కర్రలు వచ్చేసి గణేష్ నిమజ్జనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే మేము ఇచ్చి రావడం జరుగుతుంది. ఇప్పుడంటే ఇంకా అది ఇచ్చేసి వచ్చినామంటే బేసిక్గా ఎనర్జీ అయితే ఉండదు కదా నైట్, మళ్ళీ అసలుకి డీజే ఉంటుంది కాబట్టి మనకైతే ఎనర్జీ లాస్ అవ్వద్దు కాబట్టి ఈ కర్రలు అయితే సైడ్ అయితే పెడుతున్నాము. స్టేజీ అయిపోయింది, ఓవర్.
మొత్తం ఆడకులు. డీజే అయితే వచ్చింది. మా సెలబ్రేషన్స్ అయితే గ్రాండ్గా స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలు అయితే బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే నైట్ 8 o'clock అయితే డీజే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇంకెంత టైం అవుతుందో అని చూడాలి. మేమైతే ప్రతిసారి అయితే 12 గంటల నుంచి 2 గంటల మధ్యలో అయితే వేస్తాము. కానీ ఈసారి ఎంత టైం అవుతుంది అనేది మేము కూడా ఎగ్జైటింగ్ ఉన్నాము. సో ఆ ఎంజాయ్ మూడుని బట్టి మేమైతే టైం అయితే ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. సో చూద్దాం ఏ టైం అవుతుందని. నేను తెలుసుగా మన గురన్న అయితే ట్రాక్టర్ మీదకి ఎక్కి ట్రాక్టర్ మీదనే డ్యాన్స్ ఆడుతుంటాడు చూడండి. నేను సాంగ్ బ్యాక్గ్రౌండ్లో ప్లే చేయట్లేదు, because ఎందుకంటే అది అయితే కాపీరైట్ ఇష్యూ అవుతుంది. మనం వేరే వాళ్ళ సాంగ్ అయితే మనం యూజ్ చేయడానికి లేదు కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. సాంగ్స్తో అయితే మీకు మంచి మజా వచ్చేది, కాకపోతే ఏం చేస్తాం, ఆ ఆప్షన్ అయితే లేదు. వీడి నిమజ్జనం కోసం అయితే ఒక నలుగురు ఐదుగురు హైదరాబాద్ నుంచి అయితే రావడం జరిగింది ఇక్కడికి. అంటే వాళ్ళు కూడా పార్టిసిపేషన్ ఉంటారు. నిమజ్జనం ఎప్పుడైతే వచ్చారు.
నీకు ఆపద రావద్దన్నా.
చూసారు కదా, మన నిమజ్జనం స్టార్ట్ అయ్యి అంటే గణేషుని ఊరేగింపు స్టార్ట్ అయ్యి అయితే నైట్ 8 o'clock అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మేము ఇంకా ఊరు మధ్యలో ఉన్నాము. కొంతమంది అయితే పళ్ళ పుల్లలు వేసుకొని వస్తున్నాడు. ఇందాక వచ్చిన మా అన్న అయితే పళ్ళ పుల్లలు వేసుకొని వచ్చిండు అనమాట. పళ్ళ పుల్లలు వేసుకొని వచ్చి మరి డ్యాన్స్ ఆడుతున్నారు. ఇక వీళ్ళైతే వీళ్ళ ఇంటి ముందు అయితే ఆకలి అయితే ఊగి చల్లుకుంటున్నారు. ఎందుకు ఇంత లేట్ అయిందంటే మధ్యలో డీజే అయితే కొంచెం ట్రబుల్ ఇచ్చింది. సో దానివల్ల అయితే లేట్ అయింది, వేరేదేం లేదు.
దూరం రాయ్.
ఏ కొట్టిర్రు.
మళ్ళా కూడా ఈడ మొక్కు.
అరే మన నాట ముక్కురా చింటూ కట్టమైసమ్మ మర్చిపోయినాడు ముక్కురా. ఇటు సంధి కూడా సాగు కొడతాడు. ఓ జాన్పుడేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అరే కింద కింద బలగొట్టేసారా? ఏయ్ దాంతో.
మార్నింగ్ 7 o'clock అయితే నిమజ్జనం అయితే ఇప్పుడు దేవుడు అయితే వెళ్ళిపోతున్నాడు ఫైనల్ గా.
మనం సైడ్కుందాం.
అరే కరెక్ట్ చెర్ల పడాలి.
అరే ఇగో ఇగో మహేష్, ఏం తెలుసా, ఇట్లా అప్పు డౌన్ అప్పు డౌన్ ఉంది ఇక్కడ. రాని రాని.
ఏ స్లోగా.
ఎర్రి నేను చెప్తా, రాని రా. రాని రాని రాని.
జై బోలో గణేష్ మహారాజ్.
అరే వీడియో మంచిగా రావాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా. గణపతి బప్పా.
దేవుణ్ణి అయితే ఇప్పుడు వేసినాం. కాకపోతే Vigraham పడ్డ దగ్గర లోతు ఉందా లేదా అనేది అయితే మాకు డౌట్ ఉంది. సో 2 నిమిషాలు అయితే వెయిట్ చేసిన తర్వాత ఏం జరుగుతుందో చూడండి.
తిరుగుతుంది బావా. అది ఏంది కాడ నీళ్ళే పోతానే లోపలికి నువ్వు
దేవుడైతే మునగలేదు. సో మీకు కనిపిస్తుంది కదా, హ్యాండ్ వరకు అయితే ఇంకా కనిపిస్తుంది. సో దానికోసం అని అయితే మన గ్యాంగ్ అయితే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత దేవుణ్ణి అయితే ఆ గంగమ్మ తల్లి ఒళ్ళోకి అయితే నెట్టడం జరుగుతుంది.
బొమ్మ తిప్పురా, బొమ్మ తిప్పురా.
ఒక్కని కాదు.
ఎక్కువ పైకి
చేపట్టి తిప్పురా.
ఒరే అమ్మ, దేవుడు ఇక్కడ అనుకున్నాడు ఏందిరా? ఇక్కడ ఉన్నారా దేవుడు?
అందరు రావాలా, గింత కూడా జరగదు. జరగదు బాబు అసలు.
ఏయ్, ఇగో ఇటు తిప్పు బాబా, ఇటు తిప్పురి.
ఛాన్సే లేదురా.
అయిపోయింది.
ఏ మునిగిందిరా.
ఓకే, ఓకే. ఏయ్, ఇంకెవరు?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
లోతే ఉంది కానీ అది జై బడ గణేష్ మహారాజ్కి.
ఫైనల్గా 2024 సెలబ్రేషన్స్ అయితే ముగిశాయి. దేవుని అయితే గంగమ్మ తల్లి ఒడిలోకి అయితే చేర్చడం జరిగింది. కొంచెం బాధ అనిపిస్తుంది, but okay, no problem. Please ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.